Bigg Boss season 9లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టమనే చెప్పాలి. అదే కాకుండా Bigg Boss season 9 ఎలాగైనా హిట్ చేయాలనే ఆలోచనలో Bigg Boss యాజమాన్యం తీసుకుంటున్న నిర్ణయాలు అమోఘమనే చెప్పాలి. ఇక విషయం పక్కన పెడితే స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఆ ప్రోమోను ఒక్కసారిగా చూసుకున్నట్లయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా దిమ్మ తిరిగేలాగా అగ్నివర్షంలో ఎవరైతే కంటెస్టెంట్స్ అనూష, నాగ్, దివ్య, సాకేబి వాళ్ళ నలుగురిని కూడా హౌస్లోకి పంపించినట్లు ప్రోమోలో చూపించారు. ఇక వీళ్ళని చూసి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో ఫీల్ అయిపోయారు. ఇక Bigg Boss ట్విస్ట్ ఏమిచ్చారంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏకాభిప్రాయంతో ఈ నలుగురిలో ఒకరిని సెలెక్ట్ చేసుకోవాలంటూ అప్పుడు వాళ్ళు ఫైల్ తెలియజేశారు. ఇక ఇందులో భాగంగా దివ్య మాట్లాడుతూ నేను Bigg Bossకి చాలా అర్హురాల్ని ఫీల్ అవుతున్నానంటూ తన వర్షన్ తను చెప్తుంది. ఈలోగా శ్రీజ మా అందరిలో స్వైప్ చేసి మీలో ఒకరు ఇక్కడికి రావాలంటే ఎవరిని స్వైప్ చేస్తారని అనగానే అనుష వెనక ముందు ఆలోచించుకోకుండా వెంటనే శ్రీజనే స్వైప్ చేస్తాను. ఆమె తీరు ఎలా ఉందంటే హౌస్లో ఏదన్నా చిన్న పుండు పడిందనుకోండి దాని మీద పిన్స్ పొడిచి పొడిచి ఎలా పాడు చేస్తారో ఈమె తీరు కూడా అలాగే ఉంది. అందుకే నేనైతే ఈమెను స్వైప్ చేస్తానంటూ కుండబద్దలు కొట్టినట్టు చెప్పడంతో వెంటనే శ్రీజ ముఖం అయితే మాడిపోయిందనే చెప్పాలి. ఇక తర్వాత దివ్య మళ్ళీ మాట్లాడుతూ హౌస్లో Bigg Boss తర్వాత కెప్టెన్గా ఫీల్ అవుతుంది ప్రియా. మ్యాటర్ ఏమీ లేదు అంట దొల్ల అంటూ ప్రోమోలో చూపించారు. ఇక లాస్ట్గా సాకేబ్ అయితే పవన్ కళ్యాణ్కి గట్టిగా ఇచ్చుకున్నాడు. నువ్వు ఆర్మీ పవన్ కళ్యాణ్ అనే పేరులో ఉండి తప్ప నీలో అంతకంటే నువ్వు హౌస్లో వచ్చావో కూడా అర్థం కావట్లేదు. మొత్తానికి పెళ్లి చేశారైతే ఫైనల్గా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా డెసిషన్ తీసుకుని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన కంటెస్టెంట్ ఎవరు అంటే దివ్య అనే చెప్పాలి. ముఖ్యంగా భరణి, ఇమాన్యుయేలు అలాగే తనుజ వీళ్ళు ముగ్గురు డిసిషన్ తీసుకున్నారు. దివ్య చాలా గేమ్ ఆడుతుంది, మేము చూసి వచ్చామని ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా ఆమెకి ఓటేయడంతో మొత్తానికి దివ్యనే హౌస్లోకి తీసుకున్నారు. అయితే కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇచ్చి వాళ్ళ కామన్ మ్యాన్స్కి అసలు సపోర్ట్ చేయలేదనే చెప్పాలి. మరి మొత్తానికి దివ్య వైల్డ్ కార్డ్ ఎంట్రీ తీసుకోవడం దానిపై మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.